హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో ఈ వ్లాగ్లో వచ్చేసి ఈ వీడియో చాలా రోజుల తర్వాత తీసింది. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, కొద్దిగా క్లిప్ మటుకే అనమాట, ఇంట్రడక్షన్. సో బుజ్జి అయితే నాకు ఒక లింక్ అయితే వాళ్ళ ఛానల్లో అయితే పెట్టారు. సో ఆ లింక్ ఓపెన్ చేశానండి. సో ఏం జరిగింది ఏంటనేది ముందు ముందు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఇంక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో బుజ్జి అన్నాను కదా, ఇప్పుడు మీకైతే అర్థమైపోయి ఉంటుంది. సో బుజ్జి అయితే తన ఛానల్లో ఒక డ్రెస్సెస్ అనేది చూపించిందండి. సో ఆ డ్రెస్సెస్ లింక్ అనేది తన ఛానల్లో అనేది పెట్టేసుకుంది. సో చాలా బాగున్నాయి అనేసి నేను కూడా లింక్ని ఓపెన్ చేసేసి సో డ్రెస్సెస్ అయితే 2 డ్రెస్సెస్ 2 కలర్స్ అయితే నేను ఆర్డర్ చేశాను. సో అవి ఎలా వచ్చాయి ఏంటి అనేది సో ఈ వీడియోలో అనేది చెప్తానండి. సో బుజ్జి ఏం చేసింది ఏంటి అంటే, సో తన ఛానల్లో పెట్టుకున్న లింక్ అనేది నేను యూజ్ చేసుకున్నాను కదా. సో దాని గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో తను చేసే వీడియో అంటే తను పెట్టిన లింకు వర్తా అన్వర్తా అనేది సో నేనైతే ఈ వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఎలా వచ్చాయి, బాగున్నాయా బాగలేవా, సో తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది కూడా నేనైతే ఈ వీడియోలో అనేది పెడతాను. సో బుజ్జి, సో ఏమనుకో మాకు, నీకు ఆల్రెడీ చెప్పాను నీ నేమ్ యూస్ చేసుకుంటానని. సో ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక కామెంట్ అయితే చెయ్యి, ఓకేనా? సో బుజ్జి చెప్పిందని నేనైతే ఈ 2 టాప్స్ ఆర్డర్ చేశాను కదా. సో చెప్పలేదు, సో తన ఛానల్లో చూపించింది. సో బాగున్నాయి నాకైతే అనిపించిందని, బాగున్నాయి అనిపించినాయని సో 2 టాప్స్ అయితే నేను ఆర్డర్ చేశాను. సో ఇది క్రీమ్ కలర్ అనమాట, white and cream. So pink flowers అయితే వచ్చాయి. సో ఇది కాటన్ అంటే fabric cotton plus cotton type ఉంది. సో సిల్క్ కాటన్ లాగా ఉందన్నమాట. సో చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే, చాలా బాగున్నాయి, మందం ఉందన్నమాట డ్రెస్ అయితే. సో ఇది 2 పీస్ సెట్ అనమాట. సో నేను నా సైజు కన్నా ఒక సైజు ఎక్కువే పెట్టేసుకున్నాను, ఎందుకంటే సో మళ్ళీ రిటర్న్ పంపించాలంటే అవ్వదు. సో లూజ్ ఉన్నా కూడా స్టిచ్ వేసుకోవచ్చు కదా అనేసి నేనైతే నాకున్న సైజు కన్నా నేను ఎక్కువ సైజే పెట్టేశాను. నేను ఎప్పుడు కొన్నా కూడా బయట కానీ ఆఫ్లైన్ కానీ సో ఆన్లైన్ కానీ నేను ఒక సైజు ఎక్కువే కొంటాను అనమాట.
సో ఇంకా ప్యాంటు వచ్చేసి ప్యాంటు కూడా సో ఇట్లా ఎంబ్రాయిడింగ్ వచ్చింది. సో అవి పేపరు మిర్రర్స్ అన్నమాట. అవి పేపర్ మిర్రర్స్, రియల్ మిర్రర్ కాదు. సో పేపర్ మిర్రర్స్ అవి వాషింగ్ మిషన్లోకి వేస్తే మొత్తం వెళ్ళిపోతాయి, మిర్రర్స్ అన్నమాట, ఉండవు. సో ఇవి ఎంతున్నా హ్యాండ్ వాష్తోనే చేసుకోవాలి, లేదంటే ఖరాబ్ అయిపోతాయి అన్నమాట డ్రెస్సెస్. కొన్ని కొన్ని వాటికి వాషింగ్ మిషన్ యూస్ చేయాలి, కొన్ని కొన్ని అయితే వాషింగ్ మిషన్ అనేది యూస్ చేయకూడదు. సో నేను వర్తా కాదా అనేది చెప్తానన్నాను కదా, అదే చెప్తానండి. సో వెయిట్ చేయండి. సో ఇదైతే ఎలా ఉందో మీరు కామెంట్ అయితే చేయండి, డ్రెస్ నాకు సెట్ అయిందా లేదా అని కూడా కామెంట్ చేయండి. సో చుట్టుపక్కల పర్యావరణాన్ని అయితే చూడకండి. సో నేను డ్రెస్సెస్ చూపిస్తున్నాను కదా, అది మటుకే చూడండి. సో సైడ్లకి అయితే చూడకండి. సో బయటికి వెళ్ళేసి వచ్చి ఇంకా ఇంట్లో అక్క పిల్లలు ఉన్నారు కదా, ఇల్లు అంతా ఖరాబ్ చేశారు. సో ఇల్లు కొంచెం గలీజ్ గలీజ్గా ఉంటుంది, ఏమనుకోమాకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇది సెకండ్, ఇది ఏమంటారు పింక్ కాదు, ఒక రెడ్ కాదు, మీకైతే రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇదైతే పింక్, లైట్ పింక్ కన్నా సో పింక్ అనమాట, గులాబీ రంగులో ఉంటుంది. సో ఇదైతే ఫుల్ నిజంగా చెప్తున్నా, టాప్స్ అయితే పేర్లు పెట్టకైతే లేదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. So Bujji thank you so much, మంచి లింక్ని అయితే షేర్ చేశావు ఛానల్లో. సో చాలా బాగున్నాయి, వర్త్ అనమాట టాప్స్. బయట ఆఫ్లైన్లో కొంటే చాలా కాస్ట్, సో ఆన్లైన్లో అయితే కొనొచ్చండి. సో నేనైతే చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యాంట్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ది అయితే కొంచెం డౌట్, ఎందుకంటే అది నాకు కొంచెం వాటర్లో పడితే ఎలా ఉంటుందో అర్థం కాలేదు. ఇదైతే బాగుందండి డ్రెస్సు, 3 పీస్ సెట్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఆఫ్లైన్లో కొందామని వెళ్ళాను, చాలా కాస్ట్ చెప్పారు. సో అంత కాస్ట్ ఎందుకులే అనేసి నేను బుజ్జి ఛానల్లో చూసి నేను వెంటనే అనేది ఆలోచించకుండా అయితే లింక్ అయితే నేను లింక్లోకి వెళ్ళిపోయి ఇవి అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో మీకు కూడా కావాలంటే చిట్టి ఫ్యామిలీ వ్లాగ్స్ అని ఉంటుంది. సో తన ఛానల్లోకి వెళ్ళి లింక్ని అయితే షేర్ చేసుకోండి, ఓకేనా. ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కామెంట్ చేయండి friends. Bujji thank you so much, <laughs> నువ్వైతే ఫస్ట్లో భయపడి ఉంటావని అనుకుంటున్నాను. సో అదేం లేదు, టాప్స్ అయితే బాగానే ఉన్నాయి, సో కొనొచ్చు. సో ఇంకా మంచి మంచి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ సజెస్ట్ చేస్తావని నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా. Thank you so much Bujji.
సో ఇది అయితే కొద్దిగా చున్నీ వేరుగా వచ్చింది, అయినా కూడా బాగుంది. ఆ డ్రెస్లోకి ఆ చున్నీ అయితే సెట్ అవుతుంది, వేరే డ్రెస్కి అయితే సెట్ కాదు. సో బాగున్నాయండి, రెండు డ్రెస్సెస్ బాగున్నాయి. ఇంక ఇది శారీ అనమాట. ఈ శారీ వచ్చేసి నేను వేరే ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను అనమాట. వేరే ఫ్రెండ్ సజెస్ట్ చేసింటే తను కూడా నేను అమౌంట్ పంపించి ఆన్లైన్ ద్వారానే తీసుకున్నాను అనమాట. ఇంకా నేను ఒక పక్క వీడియో చూపిస్తుంటే ఈ పిల్ల చేసే చేష్టలు చూడండి. ఒక పక్క అంటే నేను మాట్లాడుతుంటే తను కూడా ఎక్కిరిస్తూ ఉందన్నమాట వీడియోలో. సో అందుకని ఇంకా అక్క చూపిస్తూ ఉంది. ఈ శారీ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ అండి. సో ఈ శారీ పేరైతే నాకు తెలియదు, కానీ ఇది ట్రెండింగ్లో ఉంది. సో రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చిక్కుతాయి ఈ కాంబినేషన్లు, ఈ ఫ్యాబ్రిక్లో. సో ఇదైతే చాలా స్మూత్గా ఉంది. సో ఇదైతే ఆన్లైన్లోనే తీసుకున్నాను అనమాట. ఇంక ఇది ఇంకా కుట్టించలేదు, సో స్టిచ్ చేయించాలి. సో ఎంతవరకు అవుతుందో ఏంటో తెలియడం లేదు. సో ఎప్పుడు కుట్టించుకుంటానో ఏమో. నేను శారీస్ ఎక్కువ కట్టను, అయినా కూడా తీసుకున్నాను న్యూ మోడల్ అనేసి. జారిపోతుంది చూడండి వేసుకున్నా కూడా. సో చాలా బాగుంది శారీ అయితే. ఇది రెడీమేడ్లో కూడా బ్లౌజెస్ వస్తాయి. సో నేనైతే ఇంకా ఏం తీసుకోలేదు, ఇందులోనే బ్లౌజ్ వచ్చింది. సో ఇదే కుట్టించుకోవాలి. సో శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే ఇందులో ఎల్లోగా కనిపిస్తుంది, ఇది ఎల్లోగా కాదండి, గోల్డ్ కలర్లో ఉందన్నమాట శారీ. ఇది గోల్డ్ కలర్ అనమాట, టూ షేడ్గా కనిపిస్తుంది శారీ. సో ఇలా అయితే చూసుకుంటున్నాను ఎలా ఉంది ఏంటనేది. చాలా అంటే పూసలు ఉన్నాయి కదా, సో చాలా బరువు అనిపిస్తుంది శారీ అనేది, ఇగ్గుతుంది అంటే కుచ్చుళ్ళ దగ్గర ఇగ్గుతున్నట్టు ఉంటుందన్నమాట. సో ఇంకా దీనికి పాల్స్ అవన్నీ వేయించేదానికంటే ఇంకా అదే సెట్ అవుతుంది. ఇంకా ఇదైతే బ్లౌజ్ అండి. ఇది ఇటువైపు వచ్చిండేది, హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చినాయన్నమాట, అది కూడా చూపిస్తున్నాను. సో మొత్తానికైతే శారీను డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే నేను లింక్ అయితే షేర్ చేస్తాను శారీది. సో డ్రెస్సెస్ అనేది చిట్టి ఫ్యామిలీ వ్లాగ్స్లో అయితే ఉంటుంది. సో ఆ సిస్టర్ ఛానల్లో అయితే లింక్ పెట్టారు, వెళ్ళి సజెషన్ చెక్ చేయండి, ఓకేనా. మొత్తానికైతే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. లైక్ చేసి హైప్ అనేది మటుకు కంపల్సరీ క్లిక్ చేయండి, ఎందుకంటే మరొక మందికి షేర్ అవుతుంది, ఓకేనా. Bye friends.